ఇంకా ఈ కార్యక్రమం ఇంకా ఇంకా ఉంటే బాగుండునేమో అని అనిపిస్తుంది. మరి ఇది వీరు చెప్పినటువంటి మాటలు కానీ పాటలు కానీ మనకు నిజ జీవితాలు చెప్పారు, కళ్ళకు కట్టినట్టుగా. ఇవి నిజంగా మనకి ఏ పుస్తకాల్లో కనబడవు, ఈ పుస్తకాల్లో ఎక్కడ మనం చూడము. మరి మనం రోజు తెలుగు, ఇంగ్లీషు, గణితము, సైన్స్ ఇవన్నీ నేర్చుకుంటాం. అవి రొటీన్గా ఉండేటువంటి విషయాలు, అవి పుస్తకాల్లో కనబడతాయి. కానీ వీళ్ళు చెప్పినటువంటివి నిజ జీవితాలు. ఎక్కడ ఏం జరుగుతుంది, రోడ్డు ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి, మరి అమ్మాయిలు ఏ విధంగా చిత్రహింసలకు గురి అవుతున్నారు, అబ్బాయిల యొక్క వేధింపులకు ఏ విధంగా గురి అవుతున్నారు, మరి అలాగే దారి దోపిడీలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, వీటన్నిటిని మనకు కళ్ళకు కట్టినట్టుగా. అంతకంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే మన అమ్మా నాన్నల గురించి, గురువు గారుల గురించి చెప్పినటువంటి ఆ మాటలు నిజంగా నాకు కళ్ళకు నీళ్లు తెప్పించింది. ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడే 3 సంవత్సరాల వయసులో నేను ఆ అమ్మని కోల్పోయినాను. నాకు 3 సంవత్సరాల వయసు అప్పుడు మా అమ్మ చనిపోయింది. మరి ఆ అమ్మ యొక్క విలువ ఏంటిదో, నాన్న యొక్క విలువ ఏంటిదో, అదే మరి మాదిరిగా నాకు గురువు మరి విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువు యొక్క ఇంపార్టెన్స్ ఏంటిదో అనేది నాకు బాగా తెలుసు. కాబట్టి దాన్ని నిజంగా నేను హర్ట్ అయిపోయాను. ఆ సారు పాడినటువంటి తిరుపతి గారు మరి నిజంగా ఆ ఏడుకొండల వాడి దగ్గరికి వెళ్తే మాకు మరి అలాంటి జ్ఞానోదయం అవుతుందో కాదో, కానీ నిజంగా ఇప్పుడు ఈ సారు పాడినటువంటి పాటల ద్వారా మనందరి కళ్ళు చెమ్మరించారు. మరి అలాంటి కళా బృందం అంటే కళామ తల్లికి అంత పవిత్రమైనటువంటి పవర్ఫుల్ ఉంది, పవర్ ఉంది. ఒక 3 నెలల పాప నుంచి మొదలుకొని 90 సంవత్సరాల వృద్ధుడి వరకు కూడా కదిలించేది కేవలం ఒక కళ మాత్రమే. కళామ తల్లి యొక్క పవిత్రత ఆ విధంగా ఉంటుంది, పవర్ అలా ఉంటుంది. అంటే మనం ఆ పాటలు వింటూనే మనకు తెలియకుండానే మన చేతులు కదులుతుంటాయి, వేళ్ళు కదులుతుంటాయి, కాళ్ళు కదులుతూ ఉంటాయి మనలో. మరి ఇలాంటి మాటలు చెప్పినప్పుడు ఇవన్నిటికంటే ముఖ్యం గుండె కదిలింది నాకు. ఆ గుండెలో ఉన్నటువంటి మరి నిజాలు, వాళ్ళు చెప్పినటువంటి మాటలు నిజంగా మీ అందరి నిజ జీవితాలు బాగుపడడానికి ఇవి తొలిమెట్టు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.